హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నలభై ఆరు పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై ఆరు పొట్టేళ్ళు వచ్చేసి ఏజ్ చెప్పలేదు బ్రదరు. లైవ్ వెయిట్ అయితే మనకి ముప్పై ఒక్క కేజీ అనేది లైవ్, ఒక్కొక్క పిల్ల మనకి ముప్పై ఒక్క కేజీ లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్తున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ఇరవై మూడు వేల రెండు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అని చెప్తున్నాడు. మన కేజీ లైవ్ వెయిట్ వచ్చేసి మూడు వందల డెబ్బైగా చెప్తున్నాడు. అది కూడా మీరు కాల్ చేశారంటే ఖచ్చితంగా ఒక పదో ఐదు అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. కాబట్టి ఇది అడ్రస్ వచ్చేసి మనకి పెనుకొండ శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పెనుగొండ సత్యసాయి జిల్లాలో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాలు చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నది మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ బేరాలు చేయడం కానీ అలాంటిదే చేయొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఏదైనా దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ నలభై ఆరు పిల్లలు జత వచ్చేసి మనకి ఇరవై మూడు వేల రెండు వందలు ఫైనల్ రేటుగా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.